Is needed, no? That's what I feel.
Port conservators
half load అయిందా?
ఆరు మంది ఉంటారు.
30,000 అయింది సార్.
30,000 అయింది టోటల్.
ఇంకో 20,000 ఉంది సార్.
ఎంత? 50,000 మెట్రిక్ టన్స్ మొత్తం?
62.
30,000, 30,000 మొత్తం రైసేనా? 30,000 మొత్తం రైసే.
అంత rice sir, only rice. 62 companies, 65 companies, 65 exporters, 65 exporters
What are the names?
sir. Venkatesh Sortex, NK Grains, Kodandarama Boil and Raw Rice Mill, KPR, Sri Lakshmi, NK Balaji Rice Industries, Lavan International, Sri Sai Teja, Aravindo Agro, Satyam Balaji, Sainath Industries.
Who is the owner of Aravind Agro?
Aravindo, I get the detail. Suryasri Rice Mill, Sai Bhaskara Exims, Manasa Quality Enterprise, Sri Chitra, Manasa Quality Enterprise Limited,
Mansa? Who is the boss of that?
ex-MLA గారి బ్రదర్స్ శ్రీ చిత్ర.
వాళ్ళదా ఇది?
అంటే లోడ్ చేశారు వాళ్ళు ఈ షిప్లో.
ఈ 50,000లో వీళ్ళు ఇందులోని they are loading.
అంటే ఇది ఒక కలెక్టివ్ గ్రూప్, ఇది ఒకళ్ళు కాదు.
కరెక్ట్.
ఈచ్ స్పేస్ కొనుక్కుంటారు సార్. మొత్తం 50,000లోని ఒక్కొక్కరు 1,000 టన్స్, 2,000 టన్స్ అలాగా 65 మెంబర్స్ ఉన్నారు.
సో వాళ్ళది ఎంత ఉంది టోటల్?
మానసదా సార్?
నాలుగైదు ఉన్నాయి ఎంట్రీస్.
ఉన్నాయి సార్.
Be careful. వాళ్ళది 1500 ఉందా? పీడీ యాక్ట్ చేయొచ్చా? మొన్న పెట్టాం కదా, it's not activated.
వీడియో యాక్ట్ ఇంకా కానీ నాకు ఒకసారి మన డిప్యూటీ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు
సరే,
అదిను ఆ బార్జ్ రెండు కూడా.
ఎవరో ఓనర్స్ ఎవరు? మొత్తం వాళ్ళ పేర్లు తీయండి. బార్జీ ఓనర్ ఎవరు? ఒకటే చెప్పండి, ఇవి జరిగినప్పుడు even any kind of explosives can come inside. How come administration ask Shanmohan ji, under your guidance is like if you are ignorant about it. SP గారికి కూడా పంపించమని, ఎక్స్ప్లెనేటరీ నోట్ పంపించమని చెప్పండి.
ఏదైనా జరగచ్చు కదా. ఇలాంటి నెగ్లిజెన్స్ వల్లే కదా కసాబ్ లాంటి వాళ్ళు వచ్చేసి దూరింది. And we have ONGC here. అంత ఈజీగా ఎలా తీసుకున్నారు అందరూ? How come police authorities took it so easily? అంటే do think ఒకసారి వీళ్ళు దీనికి అలవాటు పడితే do think they'll confine it only for rice? No.
Coastal police మనకి.
Coastal policing ఏది
ఫస్ట్ పోలీసులు ఉంటారు సార్, రెమేజింగ్ గ్యాంగ్ ఉంటుంది సార్. రెమేజింగ్ వాళ్ళు ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు వెళ్తారు సార్. ఫస్ట్ వెజల్ రాగానే ఆన్ బోర్డు ఇమిగ్రేషన్ పోలీసులు చెక్ చేస్తారు సార్. కస్టమ్స్ వెళ్తారు, రెమేజింగ్ Sir.
కరెక్టే. Tomorrow some mishap happens, మన కీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడ, ఇన్స్టాలేషన్స్ ఉన్నాయి ఇక్కడ. Bunch of I don't know, మీరు రెవెన్యూ వేస్తే అందరూ చెప్పండి. Any threat to national security
వీడు 500 అనేది చేసుకుని చేసాడు. అది విజిలెన్స్ ఎంక్వైరీ అవుతుందండి సిటీలో. 10 రోజుల నుంచి విజిలెన్స్ వాళ్ళు తిరుగుతున్నారు. అందులో దొరుకుతాడండి ఖచ్చితంగా.
అలా కాదు.
అందులో ఖచ్చితంగా మనకి
This is not about ఒక వ్యక్తి కోసం కాదు సార్ అది.
అది వ్యక్తిగతంగా కాదు, ఎంత ఫ్రాడ్ చేసి మనిషి దొరకకుండా
అది మన నేను అనేది ఆస్కింగ్ అంటే ఇది ప్రాబ్లం ఏముందంటే the perception about this government మేము కూర్చోబెట్టి మన హ్యాండ్ ఇన్ గ్లోవ్లో ఉన్నట్టుగా ఉంది ఇది, మనం ఏమి చేయకపోతాం
అదే మీరు చెప్పింది అర్థమైంది సార్. అదే కదా మనకి.
కాదు సార్. ఇప్పుడు ఈరోజు మనం కూర్చోబెట్టి నేను I'm gonna write letter to home ministry, right? Write letter to home ministry, write letter to PM office. How many key central installations ఉన్నాయి, ONGC లాంటివి ఉన్నాయి. It's open for all.